హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉంటున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న సారీస్ మీతో షేర్ చేయలేదు కదండి, అది ఈరోజు మీతో షేర్ చేస్తాను. అలాగే రాఖీ పండుగ రోజు మా పాపకి వాళ్ళ అన్నయ్య 500 అయితే ఇచ్చాడు కదా, ఆ 500తో నేనే హనీకి ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించాలనుకుంటున్నాను అనమాట. సో వీడియో ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే క్లియర్గా మీకు అర్థమవుతుంది అనమాట. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోయి వచ్చేయండి. ఇప్పుడైతే నేను ముందుగా మీకు వరలక్ష్మి వ్రతం రోజున లెహంగా వేసుకున్నాను కదండి, అదైతే చూపించలేదు కదా, మీరు వేసుకున్నప్పుడు చూశారు. దాని క్వాలిటీ ఎలా ఉందన్నది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను వీడియో చేసిన తర్వాత వేసుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట, నాకు అసలు అవకాశం రాలేదు. సో మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇలా కట్ వర్క్ చివరిన వచ్చేసి ఇలా వచ్చింది. మనకి ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా ఫ్రంట్ వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చింది అనమాట, ఇంకా వర్క్ ఏమీ రాలేదు. బ్యాక్స్ ఓపెన్ కదా, ఇది ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే బాగానే ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ లేదు, కానీ నాకు బాగానే అనిపించింది. సో ఇంకా లెహంగా వచ్చేసి నేను రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. లెహంగా అయితే ఇదండి, మనకి ఏ సైజు వరకైనా ఫిట్ అయ్యేలాగా అయితే ఉంది. గేర్ అయితే ఫుల్ గేరా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. క్వాలిటీ అయితే బాగుందండి. సో దీనికి దుప్పట్టకు కూడా కట్ వర్కే వచ్చింది. దీనికి మధ్య మధ్యలో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఏమీ రాలేదు, ఓన్లీ మనకి బార్డర్ కింద అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చారు. సో ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడికి దుప్పట్ట అయితే ఇదనమాట, ఫుల్ గేరా వచ్చింది ఇది కూడా. లెహంగా రివ్యూ అయితే ఇదండి. సో ఇప్పుడైతే ఇంకా నా శారీకి అయితే వెళ్ళిపోదాం. నేను వరలక్ష్మి వ్రతం రోజు తీసుకున్న శారీ అనమాట ఇది. అమ్మవారి దగ్గర పెట్టి నేను సాయంత్రం కట్టుకున్నాను దీన్ని. బ్లౌజ్ అయితే ఇలా సింపుల్గా కుట్టేసుకున్నాను. అప్పటికప్పుడైతే కుట్టినాను అనమాట. వరలక్ష్మి వ్రతం రోజునే కుట్టాను ఈ బ్లౌజ్ అనేది. హ్యాండ్స్కి ఏమో ఇలా అంచు వచ్చింది. ఇలా మొత్తానికి రౌండ్ పెట్టేసి కుట్టేశాను. ఇంకా శారీ అయితే ఇదనమాట. ఇది వచ్చేసి సపోటా కలర్ కన్నా కొంచెం డార్క్ అనమాట ఇది. ఈ కలర్ అయితే అసలు లేదు నాకు శారీ. ఇలా కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది.
ఆ రోజు కట్టుకున్నాను కదండి, మీకు నేను ఒక్క పిక్ కూడా తీసుకోలేదు ఈ శారీ మీద. గ్రూప్ వైజ్ తీసుకున్నాం అంతే, సింగిల్గా అయితే ఒక్క పిక్ కూడా తీసుకోలేదు. హడావడి అయిపోయింది, సాయంత్రం కదా, మాకు బాగుంటుంది కదా వరలక్ష్మి వ్రతం అనేది అదనమాట. నా శారీ అయితే ఇది. దీనికి పౌటంచికి అయితే ఇలా పిలుసు వచ్చింది, బాగుంది కదండి. నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా తర్వాత అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను కళమందులో తీసుకున్నానండి ఈ శారీ వచ్చేసి. 2 సార్లు వెళ్ళాను కదా, 2 సార్లు వెళ్ళినప్పుడు సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే శారీస్ అనేది సేల్ పెట్టాడు అనమాట. అంటే ఇప్పుడు శ్రావణ మాసం సేల్ అనేది పెడతారు కాబట్టి నేను ముందుసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు 1000 రూపీస్కి 5 శారీస్ అన్నారు. సో సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే 1000 రూపీస్కి 6 శారీస్ అన్నారు అనమాట. 6 శారీస్ అంటున్నారు, ఒకసారి చూసొద్దాం అనేసి వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడ శారీస్ అయితే బాగున్నాయి. అంటే శారీస్లో చాలా రకాలు ఉన్నాయి. నాకు కొంచెం క్లాత్ గట్ట బాగుంది ఇది అప్పుడే అనుకున్నాను అనమాట, ఈ శారీస్ రీజనబుల్గా వస్తున్నాయి కాబట్టి హనీకి ఏదైనా ఫ్రాక్లా కుడదాం, ఏదైనా డ్రెస్ కొనాలంటే 1000 రూపీస్కి పైనే కానీ కిందకైతే లేవండి పిల్లల బట్టలు, మీకు బాగా తెలుసు. సో నేనేమనుకున్నానంటే సర్లే తీసుకుందాం, తీసుకొని మంచిగా కుట్టచ్చు అనేసి అనుకున్నాను అనమాట. తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే 1000 రూపీస్కి 6 శారీస్ అన్నారు కదా, 6 చీరలతో నేనే ఎన్ని కుట్టాలి, 6 ఒకే మోడల్ అయితే ఏం బాగుంటుంది, 6 కూడా శారీస్ డ్రెస్సెస్ అంటే అంత బాగోదు అనిపించింది. సో నేనేం చేశానంటే సర్లే ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే తను 3 తీసుకోవచ్చు, నేను 3 తీసుకోవచ్చు కదా, అప్పుడు సరే 500 అవుతాయి అనుకున్నాను అన్నమాట. కానీ నేను శారీస్ తీసేటప్పుడే అక్కడ ఇంకొక ఆమె వచ్చేసి శారీస్ తీసుకుంటుంది. ఏమండి మీరు సగం తీసుకుంటారా, నేను సగం తీసుకుంటాను అనేసి అన్నారన్నమాట. అంటే నేను అన్నాను మా ఫ్రెండ్ ఉందండి, తనని అడిగి చెప్తాను, ఒకవేళ తను తీసుకుంటే కనుక మేమిద్దరం తీసుకుంటాం, తను తీసుకోకుంటే మన ఇద్దరం తీసుకుందామని చెప్పాను అనమాట. సరే అని చెప్పారు ఆవిడ. అప్పుడు నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇలా శారీస్ ఉన్నాయి, 1000 రూపాయలకి 6 చీరలు అంటే చాలా బాగున్నాయి, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఫ్రాకుల కింద కుట్టడానికి బాగుంటాయి అని చెప్పాను. సరే చూద్దాం కదా అని తను వచ్చిందనమాట. చూసిన తర్వాత నచ్చినాయి, తనకి కూడా నచ్చి సరే నేను తీసుకుంటానని చెప్పింది. అప్పుడు నేను ఆ ఆంటీకి చెప్పాను అనమాట, మా ఫ్రెండ్ తీసుకుంటుందండి అని చెప్పేసి. అంటే సరేనమ్మా అయితే మీరు ఇద్దరు తీసుకోండి అనేసి అన్నారు ఆవిడ. తర్వాత తీసుకున్నారో లేదో నేను చూడలేదు. తర్వాత ఆమె నేనైతే అక్కడ 3 శారీస్ అయితే తీసాను, 500 పడింది నాకు. మా ఫ్రెండ్ కూడా 3 శారీస్ అయితే తనకు నచ్చినవి తను తీసుకుంది, నాకు నచ్చినవి నేను తీసుకున్నాను అనమాట. ఆ 3 నేను 500కి తీసుకున్నాను కదా, ఆ మూడిట్లో ఒకటైతే కుట్టేశాను హనీకి. అది ఒక ఫ్రాక్కి ఎంత పడుతుంది అనేది కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అది వచ్చేసి నేను మూడిట్లకి లైనింగ్ తెప్పించాను, సిల్క్ తెప్పించాను అనమాట. మీటర్ వచ్చేసి 25 రూపీస్.
మూడిట్లకి కలిపి నాకు 150 రూపాయలు అయితే లైనింగ్ అయ్యింది. అందులో మూడిట్లో ఒకటి మాత్రమే కుట్టాను గ్రీన్ కలర్ది, మిగతా రెండు అయితే ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఎల్లో అండి, అంటే ఎల్లోలోనే డార్క్ అనమాట. అంటే బంతిపూ కలర్ అంటే బాగా సెట్ అవుతుంది దీనికి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు ఈ క్లాత్లో డ్రెస్సులు చాలా ఎక్కువ వచ్చాయి. ఈ టైప్లో నాకు కూడా ఉండేది అనమాట డ్రెస్. సో ఇప్పుడు అదే సేమ్ క్లాత్ అయితే వచ్చింది. ఈ ఫ్రాక్లకి చాలా బాగుంటుంది అనిపించింది. సో ఫస్ట్ వన్ అయితే ఇది. సెకండ్ వచ్చేసి నేను హనీకి ఫ్రాక్ కుట్టేసాను ఆల్రెడీ, తను వేసుకు వెళ్ళిపోయింది వాళ్ళ స్కూల్కి. నేను వీడియో తీసాను, మీకు లాస్ట్లో ప్లే చేస్తాను చూడండి. సెకండ్ అయితే ఇది స్కై బ్లూ కలరు, మనకి ఇలా బాటంలా వచ్చిందన్నమాట శారీస్కి. ఈ రెండు కూడా సేమ్ మోడల్ అండి శారీస్ అనేది. హనీ వేసుకు వెళ్ళింది మాత్రం ఓన్లీ ప్లెయిన్గా వచ్చిందనమాట. ఆ ఫ్రాక్ వచ్చేసి నేను అంబ్రెల్లా కట్ పెట్టి కుట్టాను ఫ్రాకు, బాగా వచ్చింది. ఈ రెండు శారీస్ కూడా నేను మా పాపకైతే రెండు రకాలుగా కుడదామని అనుకుంటున్నాను. ఒకటి బొట్ట చేపెడతాను, ఇంకోటి కూడా బొట్టలోనే రకాలు ఉన్నాయి కదండి, అలా పెట్టి కుడితే మా పాపకైతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఈ శారీ అంతా కూడా తనకే యూజ్ చేస్తాను, ఒక ఫ్రాక్ మాత్రమే అవుతుంది ఒక్క శారీ వచ్చేసి. అలా కుడదామని అయితే ఇవి తీసుకున్నాను. ఇప్పుడైతే వాళ్ళన్న ఇచ్చిన డబ్బులు ఏం చేస్తానంటే కనుక ఈ 500 పెట్టుకున్నాను కాబట్టి అందులో ఒక ఫ్రాక్కి లైనింగ్కి 50 రూపాయలు అయితే అయినాయి నాకు. కుట్టేది నేనే కాబట్టి కుట్టుకుల ఖర్చు అయితే లేదు. నేను 500లోనే 3 శారీస్ తీసాను కాబట్టి ఆ 500 వాళ్ళ అన్నయ్య కొన్నట్టయితే నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. అంటే వాళ్ళకి మనం ఇస్తేనే వాళ్ళకి ఇస్తారు కదా, సో అదనమాట. అంటే వాళ్ళకి గుర్తుండిపోతుంది అనమాట. అయితే అది రాఖీ పండుగ రోజే కుట్టేసి వాళ్ళ చేత ఇప్పిద్దాం అనుకున్నాను. ఆ వాళ్ళు నాకు కుట్టడానికి అయితే అవ్వలేదు. సో ఆ ఫ్రాక్కి ఆయన ఖర్చు ఏంటంటే 50 రూపీస్ ఏమో లైనింగు, అలాగే శారీ వచ్చేసి 180 రూపీస్ పడింది కదా, అదనమాట. మొత్తానికైతే నాకు ఈ శారీ వచ్చేసి 230 రూపాయలు అయితే అయ్యింది కుట్టుకులు లేకుండా. 200 మ్యాక్సిమం 260 రూపాయలు అనుకోవాలి, ఎందుకంటే పై పాటికి లైనింగ్ కూడా తెప్పించాను కదా, సో దాంతో అనమాట 260 రూపాయలతో ఒక ఫ్రాక్ అయితే అయిపోయింది. ఇంకా సగం డబ్బులు అయితే సేవ్ చేసినట్టే కదండి. సో నేనైతే ఇలా అనుకున్నాను. మీరు ఒకవేళ మీ పిల్లలకి మీ అంటే రాఖీ కట్టినప్పుడు కొంటారు కదా డ్రెస్సెస్ అనేది, అలా కొనే కన్నా ఇలా రీజనబుల్గా వచ్చినప్పుడు శారీస్ కొని ఆ కాస్ట్ ఏదో మీరు లైనింగ్కి దానికి పెట్టినట్టయితే సూపర్ గౌన్ అయితే అవుతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రాక్ ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను మా అబ్బాయి ఇచ్చిన డబ్బులతో అయితే ఇలా చేశాను అన్నమాట. హనీకి డ్రెస్ అనేది ఇలా కుట్టాను. ఇంకా నేను 500లో సగం మనీ అయితే సేవ్ చేసినట్టే, ఎందుకంటే ఒక్క ఫ్రాక్కి అయిన ఖర్చు 260 రూపాయలు మాత్రమే, అంటే కుట్టేది నేనే కాబట్టి. అదే మీరు బయట కుట్టించుకుంటే 500కి ఒక ఫ్రాక్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు 500కి 3 ఫ్రాక్లు వచ్చేలాగైతే నేను తీసుకున్నాను అన్నమాట, 3 శారీస్ రీజనబుల్ రేట్లో. ఇంకా ఇప్పుడైతే ఇంకోటి చూపిస్తాను చూసేయండి. ఇది వచ్చేసి మా అమ్మ కొన్నదనమాట. అక్కడ మా ఇంటి పక్క వాళ్ళు కట్ట అమెజాన్లో బుక్ చేసుకొని ఫ్రాక్ల కింద కుట్టుకున్నారంట, చాలా బాగుందంట. అది చూసి మా హానికి కూడా బాగుంటుంది కదా అనేసి వాళ్ళ చేత బుక్ చేపించి తీసుకొచ్చింది మా అమ్మ. పర్పుల్ ఇదైతే శారీ అంతా ఇలా వచ్చింది. అంటే ఇది ఫుల్ నెట్ టైప్ అన్నమాట, చాలా పలుసుగా ఉంటుంది ఇది క్లాత్. అంటే ఇది నెట్టే పలుసుగా ఉంటుంది అనమాట, ఇది నెట్ టైప్ అన్నమాట. దీనికి లైనింగ్ కూడా తెప్పించేసిందమ్మా. ఇదిగో నేను ఇస్తున్నాను హనీకి మంచిగా ఫ్రాక్ అనేది కుట్టు, బాగా కుట్టు అని చెప్పి తీసుకొచ్చింది. నేను ఇంకా కుట్టలేదు. మ్యాక్సిమం నేను దీపావళికి కుడదామని అనుకుంటున్నాను. ఇప్పుడే కుట్టేసాను అనుకోండి, ఇప్పుడే వేసేసుకుంటాను అంటది. అలా కాకుండా కొంచెం పండగలప్పుడు వేసుకుంటే మనకి కూడా బట్టలు కొనాల్సిన అవసరం ఉండదు కదా, అలా మనీ సేవ్ చేసినట్టు అవుతుంది కదా అనేసి నేను ఇంకా కుట్టలేదు అనమాట. ఈ రెండు కూడా, ఈ రెండిట్లో ఒకటి అదే వినాయక చవితికి కుడతాను.
సో నేను మా పాపకి ఫ్రాక్ కుట్టినన్న శారీ అయితే ఇదేనండి. ఇది వచ్చేసి 5 మీటర్స్ శారీ అన్నమాట. ఆ 5 మీటర్స్లో నేను పావు టంచ్ అనేది తీసేసాను. తీసేయగానే 5 మీటర్ల శారీ అన్నమాట. అంటే పావు టంచ్తో మనకి 5.5 వస్తుంది కదా. సో తీసేసిన తర్వాత 5 మీటర్లు అన్నమాట. ఇంకా అర మీటర్ వచ్చేసి నేను పై పాటుకి అయితే తీసేసాను. మిగతా శారీ అంతా కూడా అంబ్రెల్లా కట్ అయితే కట్ చేసేసాను. మొత్తం శారీ అంతా ఇలా 8 మడతల మీద అయితే హోల్డ్ చేశాను నేను. దీన్ని ఇలా ఇలా మడత పెట్టేసి మనకి లెంత్ ఎంత కావాలనేది కొలుచుకొని డ్రా గీసేసుకోవాలి. ఇక్కడ నేను గీసేసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్నట్టయితే మనకు అతుకులు ఏమీ రావు. ఫ్రాక్ అయితే ఈ విధంగా కుట్టాను. ఈ ఫ్రాక్ ఎలా అనిపిస్తుందో మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మిగతా 2 శారీస్ కూడా అంబ్రెల్లా కట్ కాకుండా వేరే రకంగా కుడదామని అనుకుంటున్నాను. స్కూల్ టైం కదా, హడావిడిగా వెళ్ళిపోతున్నాను అనమాట. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.